సార్, రోజులు మారుతున్నాయి, మనం మారుతున్నాం, చాలా మారాయి. అండ్ ఎస్పెషల్లీ ఈ మార్పులలో చూస్తే ఆడవాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అయింది. సో ఈ చేంజ్లో నేను గ్రోత్ అనను, ఏది అన్నది, I don't want mention a word, కానీ జనరల్గా వినిపిస్తుంది ఏంటంటే, అంటే జరిగే రకరకాలవి జరిగే విషయాలకి ఒక కామన్ది వింటూ ఉంటాను నేను, Independent women are a threat to today's society.
Okay, Independent women అంటే స్వతంత్రంగా బతికే స్త్రీల వల్ల సమాజానికి హాని ఉంది,
చాలా women are a threat, హాని ఎక్కువ ఉంది అని చాలామంది అనేది వినిపిస్తూ ఉంది.
అని ఎవరు అంటున్న మాటలు
సో అసలు దాని గురించి మీరేమంటారు? మీ పర్స్పెక్టివ్ are you know
ఇందులో స్వతంత్రత అంటే ఏంటి అన్నది పాయింట్. నన్ను చెప్పమంటారు, మీరు చెప్తారా?
చెప్పండి, మీరు చెప్పండి.
ఇండిపెండెంట్ అన్నప్పుడు ఆలోచనల్లో ఇండిపెండెంట్. నాకు కావలసిన డిగ్రీ చదువుతాను, నాకు కావలసిన ఫ్యాషన్ డిజైనింగ్ వైపు వెళ్తాను, నాకు కావలసిన ఈ సినిమా యాక్టింగ్ వైపు వెళ్తాను, నాకు కావలసిన their choice of ఎంపిక, their choice of education and employment, that is independent women.
మీ career choice, yeah to make a choice, yes,
అలాగే the choice of getting the spouse or the life partner, నా భర్తని నేను ఎంచుకోవడంలో నాకు స్వేచ్ఛ ఉంది. అయితే మీరు అరేంజ్ మ్యారేజ్ చేసినా నేను ఆయన ఎవరు ఏంటని అడుగుతాను, లేదా నా ప్రిఫరెన్సెస్ చెప్తాను, మీరు అలాంటి వాడిని ఎంపిక చేయండి, లేదా నేనే ఎంపిక చేసుకుంటాను.
అవును,
అంటే లవ్ మ్యారేజ్. అండ్ మ్యారేజ్ అయిన తర్వాత I want to live in my own way of life. ఓ మొగుడా, నువ్వు కంగారు పడకు, నా ఇష్టం నేను బతకాలనుకుంటున్నాను. అంటే నా ఇష్టం వచ్చినప్పుడు అంటే ఏంటి? నా శరీరం మీద నా హక్కు ఉంది కాబట్టి దీనికి మేకప్ వేసుకోవాలా మానాలా, it's my choice. ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి, it's my choice. ఎలాంటి hair style, it's my choice. ఎలా నన్ను నేను ఎక్స్పోజ్ చేయాలనుకుంటున్నాను, ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నాను, it's my choice.
Right,
Even when to go for children, పిల్లల్ని ఎప్పుడు కనాలి అనేది కూడా నాకు హక్కు ఉంటుంది. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ మొదలుకొని, ఎడ్యుకేషన్ మొదలుకొని, మ్యారేజ్ మొదలుకొని, మ్యారిటల్ లైఫ్ మొదలుకొని, ఫ్యామిలీ లైఫ్ మొదలుకొని, కెరీర్ మొదలుకొని, ప్రొఫెషనల్ లైఫ్ మొదలుకొని, పర్సనల్ చాయిసెస్ మొదలుకొని, తిండి మొదలుకొని, ఇంట బయట వంట అన్నింటిలోనూ తనదైన శైలిలో స్వతంత్రంగా ఉండే అవకాశం కలిగి ఉండడమే కదా ఇండిపెండెన్స్ అంటే.
అవును,
ఇది మన సొసైటీ కొంతవరకు ఎక్కువగా ఉమెన్కి, సారీ మెన్కి ఇచ్చినట్టుగా ఉమెన్కి ఇవ్వలేదు మన సొసైటీ. అలా ఇవ్వని క్రమంలో వివిధ కారణాల వల్ల స్త్రీ ఆ స్వేచ్ఛను, ఆ స్వతంత్రతను పొందడం అనే ఒకానొక జర్నీ మనం చేస్తున్నాం.
అవును.
అంటే ఒక తిరుగుబాటు జరుగుతున్నట్లు లెక్క. నాన్న మీద, భర్త మీద, ఇంటి వారి మీద, అత్తింటి వారి మీద, పక్కింటి వారి మీద, సమాజం మీద, ఆఫీసుల్లో, ఇళ్లల్లో, బస్సుల్లో, ట్రైనుల్లో, ఈవెన్ ఎయిర్పోర్టుల్లో.
అవును.
ఇది పాయింట్. ఈ ప్రాసెస్కి బీజం ఎక్కడ పడింది అంటే 1990లో పడింది. ఎకనామిక్ రిఫార్మ్స్ వచ్చిన తర్వాత, మార్కెట్ ఎకానమీ వచ్చిన తర్వాత, మార్కెట్లోకి అనేకమైన కన్జ్యూమరిజం వచ్చిన తర్వాత, మనీ అనే దానికి అంటే ఎక్కువ డబ్బు ఉంటేనే తప్ప ఒక మధ్యతరగతి జీవితం బతకలేని ఒకానొక పరిస్థితి రావడం వల్ల సమాజంలో ఏం జరిగింది ఒక్క మాటలో చెప్పండి అంటే, ఇద్దరూ పని చేస్తేనే కానీ, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పని చేస్తేనే కానీ ఇల్లు గడవని, డిజైర్స్ తీరని, కన్జ్యూమరిజంలోకి వెళ్ళలేని ఒకానొక పరిస్థితి ఏర్పడింది.
అవును.
అప్పుడు ఉమెన్ ఎంప్లాయ్మెంట్లోకి ఎక్కువగా రావడం మొదలుపెట్టింది. అందులోనూ ప్రైవేట్ ఎంప్లాయ్మెంట్లోకి, మిడిల్ లెవెల్ ఆఫ్ మేనేజ్మెంట్లోకి, అంటే రిసెప్షనిస్టులుగా, క్లర్కులుగా, మార్కెటింగ్ మేనేజర్లుగా, టీమ్ లీడర్లుగా, ఏదో మెడికల్ రిప్రజెంటేటివ్స్గా, ఇలా వివిధ రంగాలలోకి ఉమెన్ రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఓ పక్కన పురుషుడు తండ్రి కానీ, భర్త కానీ, కొడుకు కానీ, తన తల్లిని కానీ, కూతుర్ని కానీ, భార్యని కానీ బయటికి పంపించక తప్పని పరిస్థితి, బయటికి పంపించకుండా ఉండాలనే ఒకానొక పితృస్వామ్య ఆలోచన ధోరణి బాడీలోను మైండ్లోను ఉండిపోయిన పరిస్థితిలో కాన్ఫ్లిక్ట్ ఏర్పడింది.
ఎస్,
ఇదంతా వచ్చేసరికి 2000 వచ్చింది, 2005 వచ్చింది, ఈలోగా .com boom వచ్చింది, ఈలోగా టెక్నాలజికల్ రెవల్యూషనరీ ఇంప్లిమెంట్స్ వచ్చినాయి, దాంతో భాగంగా సోషల్ మీడియా వచ్చింది, సెల్ ఫోన్ వచ్చింది. ఎప్పుడైతే సోషల్ మీడియా, సెల్ ఫోను లాంటివి వచ్చాయో 2010 తర్వాత, 2015 తర్వాత ఉమెన్ మరింతగా వివిధ రంగాల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితి, వెళ్ళగలిగిన పరిస్థితి, వెళ్ళేందుకు అవకాశం ఉన్న పరిస్థితి వచ్చింది.
అభివృద్ధి.
అప్పుడు స్త్రీ తన గొంతు విప్పి, అరే బాబు నేను నా జీవితాన్ని బతుకుతాను అని చెప్పే పరిస్థితి వచ్చింది. సో ఒక కన్వెన్షనల్ ప్యాట్రియార్కల్ సొసైటీలో ఆడది ఎలాగే ఉండాలనే మోడలింగ్ చేసుకున్న ఒకానొక ప్రోటోటైప్స్ ఏర్పరచుకున్న, స్టీరియోటైప్స్ ఏర్పరచుకున్న సొసైటీకి, పితృస్వామిక సొసైటీకి నా ఇష్టం వచ్చినట్టుగా హెయిర్, నా ఇష్టం వచ్చినట్టుగా బొట్టు, నా ఇష్టం వచ్చినట్టుగా ఉంటాను అనే ఒకానొక స్త్రీని ఒక ఛాందస వాదంలోంచి, సంప్రదాయ తత్వంలోంచి ఈమె వల్ల సొసైటీ పాడైపోతుంది, ఈమె రెబెల్, ఈమె వల్ల సమాజం, భారతీయత, సనాతన ధర్మం పాడైపోతాయనే ఒకానొక అపోహ, I repeat it, అపోహ సమాజంలో పేర్కొనిపోయింది.
రిబెల్.
దానికి తోడు ఆమె ఏ కారణం చేతన ఇలా ఉంటే కనుక ఆమె యొక్క క్యారెక్టరైజేషన్ ఆఫ్, అంటే క్యారెక్టర్ని కూడా మనం ఎలా డీల్ చేస్తుంది మన సమాజము అన్నప్పుడు, ఎవరైనా ఒక పురుషుడి కనుక ఇద్దరు ముగ్గురితో స్త్రీలతో సంబంధం ఉంటే సమాజం యాక్సెప్టబుల్ నామ్లో దాని గురించి మాట్లాడుతుంది. అతనికి తెలిసినా నీకు అని ఒక మగతనంగానో లేకపోతే ఒక యాక్సెప్టబుల్ నామ్గానో చెబుతుంది.
అవును.
మన సంస్కృతిలో ప్రధానమైన మతంలో ఉన్న అందరి దేవుళ్ళకి ఎక్కువ మంది భార్యలు ఉండడము లాంటి వాటితోటి ఒక్క దేవతకు కూడా ఎక్కువ మంది భర్తలు లేకపోవడం లాంటి సనాతనమైన అంశాల్లోంచి అయి ఉండవచ్చు, ఏదైనా అయి ఉండొచ్చు.
అవును.
అదే స్త్రీ దగ్గరికి వచ్చేసరికి ఇద్దరు ముగ్గురితోటి అంటే దాన్ని ఒక తక్కువగా చూసే పరిస్థితి.
అవహేళన చేసి.
అలాంటి ఒకానొక పరిస్థితుల్లోంచి స్త్రీ ఎప్పుడైతే స్వేచ్ఛను కోరుతుందో ఆ స్వేచ్ఛకి లైంగిక స్వేచ్ఛ మాత్రమే స్వేచ్ఛ అనే ఒకానొక ముద్ర సమాజంలో పడిపోవడం వల్ల ఆధునిక స్త్రీ ఆమె స్వతంత్రంగా ఉంటే ఆమె పట్ల సమాజంలో ఒక నెగిటివిటీ, ఈమె వల్ల సమాజం పాడైపోతుందనే ఒక ముద్ర వేయడం జరిగింది. ఈ తప్పు ఎక్కడుంది అంటే చూసేవాళ్ళ కోణంలో ఉందే తప్ప ఉండేవాళ్ళ కోణం కాదు. ఎవరి వ్యక్తిగత జీవితం వాళ్ళది, ఆ వ్యక్తిగత జీవితాన్ని ఎలా నిర్మించుకోవాలి అనే దాని సంగతి వాళ్ళు చూసుకోవాలి.
అవును.
మోరల్స్, ఎథిక్స్ ఖచ్చితంగా సమాజంలో ఉండాలి. ఒక వ్యక్తి పురుషుడైనా స్త్రీ అయినా తనకు తాను ఒకానొక మోరల్. ఇప్పుడు చాలామంది నేను స్మోక్ చెయ్యను అనే పదం వాడినప్పుడు ఎందుకు చేయరండి మీరు ఏదైనా సనాతనం లేకపోతే ఏదో నా డ్రింక్, నేను చాలా సింపుల్ అంతే, అదేం కాదండి.
యా.
స్మోక్ చేయడం వల్ల హెల్త్ అయితే పాడవుతుంది కదా, this is sure.
yes. అవును.
డ్రింక్ చేయడం వల్ల హెల్త్ అయితే పాడవుతుంది కదా, this is sure. ఈ షూరిటీ నాకు అర్థమవుతున్నప్పుడు నేను ఎలాగైతే వెల్లుల్లిపాయ ఎక్కువ తిన్నాం, ఎలాగైతే కారాలు ఎక్కువ తిన్నాం, ఎలాగైతే స్వీట్లు ఎక్కువ తిన్నాం, ఎలాగైతే షుగర్ సాల్ట్ ఎక్కువ వేసుకోను, బీపీ కోసం సాల్ట్ ఎక్కువ వేసుకోవట్లేదు, డయాబెటీస్ కోసం రాకుండా ఉండేందుకు మాట్లాడేది నేను, రాకుండా ఉండేందుకు సాల్ట్ ఎక్కువ వేసుకోవట్లేదు, రాకుండా ఉండేందుకేమో షుగర్ ఎక్కువ వాడట్లేదు, రాకుండా ఉండేందుకు ఎసిడిటీ ఏమో రాకుండా ఉండేందుకేమో స్పైసీ వాడటం లేదు, ఇవన్నీ ఎలాగైతే చేయటం లేదు, స్ట్రీట్ ఫుడ్ తక్కువ తింటాను, అవుట్ సైడ్ ఫుడ్ తక్కువ తింటాను ఎలాగైతే చేస్తున్నానో, డ్రింకింగ్ స్మోకింగ్ కూడా అంతే. There is no, అంతకుమించి దానికి ఏమీ శాంక్టిటీయో మరొకటో లేదు. అందులో ఒక పురుషుడైనా స్త్రీనా కట్టడి తన కోసం చేసుకోవడం అనేది ఉంటుంది, కానీ నిన్ను నేను కట్టడి చేయకూడదు.
బాగా చెప్పారు.
ఎవరి కట్టడి వాళ్ళు చేసుకోవడం అనేది వ్యక్తిగతం, కానీ నీ కట్టడి నేను చేయడం అనేది మాత్రం అది అసాంఘికమవుతుంది. ఆ కోణంలో చూసినప్పుడు మీరు చెప్పిన పాయింట్ని మళ్ళీ రీరైట్ చేస్తే కనుక మనం independent women is a threat to the society or the today society అనేది wrong. And independent women is very much required for the changing or changes of the society or changing or evolving the society or evolution of the society. అలాగే అన్నిట్లోనూ మార్పులు వచ్చినాయి కదా, అన్నిట్లో మార్పులు వస్తే అన్నిట్లోనూ మార్పులు వస్తాయి.
అంతే.
టెక్నాలజికల్గా మార్పులు వచ్చినాయి కదా. ఒకప్పుడు లెటర్స్ రాసిన వాళ్ళం, ఈమెయిల్ వచ్చింది, వాట్సప్ వచ్చింది, ఇన్స్టా వచ్చింది. ఇలా మార్పులు జరుగుతున్నప్పుడు అన్నిట్లోనూ వస్తుంది.
మార్పు అనేది సహజం, దాన్ని అంతే.
అప్పుడు సామాజిక చట్టాల్లో కూడా వస్తుంది, సామాజిక బంధాల్లో కూడా వస్తుంది, అప్పుడు సామాజిక చూసే కోణంలో కూడా మార్పు వస్తుంది. ఈ మార్పు నేనైతే ఏమంటానంటే ఎదుటి వ్యక్తి ఎలా చూశాడనేది మర్చిపోవడమే మన జీవితానికి అత్యంత గొప్ప విషయం అంటాను.
బాగా చెప్పారు.
నా గడ్డ నీకు నచ్చకపోవచ్చు, that is your problem.
అవును.
నా వే ఆఫ్ ఎక్స్ప్లెనేషన్ నీకు నచ్చకపోవచ్చు, that is your problem.
As long as it we're not hurting, ఎవరికి హాని జరపనంత వరకు, మన ఒపీనియన్ మన దగ్గర పెట్టుకున్నంత వరకు ఎవరికి ఏ ఇబ్బంది లేదు.
Exact, తప్పేం కాదు. అది ఇందాకన సొసైటీకి సంబంధించిన ఎథిక్స్, సొసైటీకి సంబంధించిన మోరల్స్ విషయంలో ఎవరికి వాళ్ళు ఉండాలి.
అవును,
ట్రాఫిక్ రూల్ పాటించడం అనేది ఎస్పీ గారు, ఐపీఎస్ ఆఫీసర్ కూడా ట్రాఫిక్ రూలే, సీఎం గారు కూడా ట్రాఫిక్ రూలే.
అంతే అంతే అంతే.
So rule is rule for all, but rule should not be compelled or pressurized on the others అనమాట.
Exactly.
అందుకని నేనైతే ఏమంటానంటే Independent Women, ఉమెన్ ఇండిపెండెంట్గానే ఉండాలి.
Thank you.
అట్లా.